తెలంగాణ ప్రభుత్వం వెంటనే 2 లక్షల ఉద్యోగాలు నియామకాలు ఏదైతే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని చెప్పి, వీఆర్ఓకి సంబంధించినటువంటి 12,000 పోస్టులను కూడా నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి, డిప్యూటీ సర్వేయర్ పోస్టులను కూడా వెంటనే నోటిఫికేషన్ రావాలని చెప్పి నిరుద్యోగ జేఏసీ చైర్మన్ mothilal nayak అయితే ఒక ఉద్యమాన్ని చేపడతా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. భారీ ర్యాలీగా చేసినటువంటి ఒక వార్తని ఆదాబ్ హైదరాబాద్లో చూడవచ్చు. మోతీలాల్ నాయక్ని కూడా లైవ్లోకి తీసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశం ఏంది, అసలు నిరుద్యోగులు ఏం డిమాండ్ చేస్తున్నటువంటి విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలి, mothilal nayak. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు తక్షణమే 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్, ఓయూ జేఏసీ నాయకులు mothilal nayak డిమాండ్ చేశారు. ఈ మేరకు ఉద్యోగాలు భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ మోతీలాల్ ఆధ్వర్యంలో ఓయూ లైబ్రరీ నుంచి ఆర్ట్స్ కళాశాల వరకు నిరుద్యోగులు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మోతీలాల్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయినా నిరుద్యోగులకు హామీని నెరవేర్చడంలో విఫలమైందని అన్నారు. 2025 సంవత్సరంలో కూడా నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలపొద్దంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ను ప్రకటించి తక్షణమే ఉద్యోగాలను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వారం రోజుల సమయం ఇస్తున్నామని, ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారో అదేవిధంగా తెలంగాణలో కూడా రిలీజ్ చేయాలని డిమాండ్ చేశారు. అంటే వారం రోజులు తెలంగాణ ప్రభుత్వానికి టైం ఇస్తున్నామని కూడా నిరుద్యోగులు హెచ్చరిస్తూ ఉన్నారు. వారం రోజుల్లో జాబ్ క్యాలెండర్తో పాటు vro notification 12,000తో పోస్టులతో ఫిలప్ చేయాలని, డిప్యూటీ సర్వేయర్ పోస్టులను డైరెక్ట్ నోటిఫికేషన్ ద్వారా 1000 పోస్టులతో ఫిలప్ చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యార్థి సంఘాలు, నిరుద్యోగ సంఘాలు, కుల సంఘాలతో కలిసి పెద్ద ఎత్తున మరో ఉద్యమం చేయాల్సి వస్తుందని కూడా ప్రభుత్వాన్ని హెచ్చరించారు. మరి దీనికి సంబంధించినటువంటి అంశాన్ని మోతీలాల్ నాయక్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు వీఆర్ఓ ఉద్యోగాలు ఎట్లా కోరుకుంటా ఉన్నారు, మరి ఏదైతే వీఆర్ఓలు కూడా పాత నియామకాలు మాకు కావాలని వాళ్ళు కూడా కొంతమంది కొట్లాడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో వివిధ శాఖలలో పోయినటువంటి ఉద్యోగాలలో కొంతమంది ఏదైతే అక్కడ ఉద్యోగ భద్రత మాకు లేదని కూడా భావిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఇటు ఉద్యోగస్తులు ఒక రకంగా డిమాండ్ చేస్తూ ఉంటే మరి నిరుద్యోగులు ఇంకో రకంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మన మోతీలాల్ నాయక్ని. నమస్తే మోతీలాల్ నాయక్ గారు, నేను జర్నలిస్ట్ శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతున్నా 7200 news నుంచి.
అన్న అన్న నమస్తే అన్న.
ఏదైతే నిరుద్యోగ జేఏసీ తరపు నుంచి నిరుద్యోగ జేఏసీ చైర్మన్గా మీరు ఏదైతే నిన్న ర్యాలీ నిర్వహించారో మరి దానికి సంబంధించి ఏదైతే 2 లక్షల ఉద్యోగాలు నింపాలని కూడా మీరు ప్రత్యేకంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు.
అన్న
అదే కాకుండా ఏదైతే 12,000 ఉద్యోగాలకు సంబంధించి వీఆర్ఓ పోస్టులను కూడా రిక్రూట్ చేయాలని చెప్తా ఉన్నారు.
అవును
మరి ఈ యొక్క వీఆర్ఓ రిక్రూట్మెంట్కి సంబంధించి అయితే 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంశంలో అసలు వీఆర్ఓ పోస్ట్ గురించి మీరు అంటే ఫ్రెష్ రిక్రూట్మెంట్ ఇవ్వాలని కోరుకుంటా ఉన్నారా, లేదంటే ఎక్కడైతే ఖాళీలు ఏర్పడితే అక్కడ నింపాలని కోరుకుంటా ఉన్నారా?
అవును
అసలు వీటికి సంబంధించినటువంటి అంశం ఏంది అసలు?
రైట్ అన్న, ఇప్పుడు తెలంగాణ వచ్చి తెలంగాణ కోసం మనం కొట్లాడింది నీళ్లు, నిధులు, నియామకాల కోసం. ఒకటి, ఈ కొట్లాటలో బలిదానాలు అయింది, కొట్లాడింది, రోడ్డు మీద వచ్చి వీపుల మీద దెబ్బలు, లాఠీ చార్జీలు అయింది విద్యార్థులకే, నిరుద్యోగులకే.
అయితే దీన్ని మీద రాజకీయ నాయకులు లాభపడినారు, కానీ విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, అట్లనే నష్టపోయినారు. ఉద్యమకారులుగా నష్టపోయినారు, దాని తర్వాత విద్యార్థులు నష్టపోయినారు, నిరుద్యోగులుగా నష్టపోయినారు, ఫైట్ చేసినప్పుడు నష్టపోయినారు. సరే సంతోషం, మేము ఫైట్ చేసినాం, మా కంటే ముందు జనరేషన్ వాళ్ళు ఫైట్ చేసినారు, తెలంగాణ వచ్చింది, నీళ్లు వచ్చినాయి, నిధులు వచ్చినాయి, సంతోషం. కానీ నిధులు అయితే రాలేదు కదా.
మీ పైన ఇప్పుడు ప్రస్తుతం కేసులు కూడా వచ్చినాయి ఇదే క్రమంలో.
అవును, ఇంకా జీవితాలు నాశనం అయినాయి అనుకోండి. పదవులు ఏమో కొందరికి వచ్చినాయి, పదవులకి ఇంకా సింపుల్ చెప్పాలంటే పదవులు ఎవరికి వచ్చినాయి అంటే కాంగ్రెస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి. ఇంకెవరికి వచ్చినాయి? వాళ్ళకే వచ్చినాయి. పదవులు వాళ్ళకు వచ్చినాయి, పదవులు వాళ్ళకు వచ్చినాయి. దెబ్బలు మేము తిన్నాం, మా అన్న వాళ్ళు తిన్నారు, మా అక్క వాళ్ళు తిన్నారు, చచ్చిపోయింది మన కమ్యూనిటీ నుంచి ఎస్సీ ఎస్టీ బీసీ మనం చచ్చిపోయినాం, కొట్లాడింది మనము, నష్టపోయింది మనము. సరే అయిపోయింది, చేసినాం, తెలంగాణ వచ్చింది, నీళ్లు నిధులు అనుకున్నాం, కొంత డెవలప్మెంట్ జరిగింది. కానీ మనకు విద్యా వ్యవస్థ ఒకటి, వైద్య వ్యవస్థ ఒకటి, ఈ ఎంప్లాయ్మెంట్ వ్యవస్థ, ఈ మూడు సరిగ్గా గత ప్రభుత్వంలో జరగలేదని చెప్పేసి మేమే రోడ్ల మీద పోయినాం, ఫైట్ చేసినాం, మా వంతు మేము ప్రయత్నం చేసినాం. మా ముఖాలను చూసి కాంగ్రెస్ పార్టీకి వేయాల్సిన ఓట్లని టీఆర్ఎస్ పార్టీకి వేయాల్సిన ఓట్లన్నీ కాంగ్రెస్ పార్టీకి వేసినారు. సరే అయిపోయింది గతం గత. కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏం చెప్పింది, దానికంటే ముందు ఏం చెప్పింది, మీరు టీఆర్ఎస్ పార్టీ ఉద్యోగాన్ని ఊడగొట్టండి, మీకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మమ్మల్ని రెచ్చగొట్టినారు, చెప్పినారు, నమ్మినాం. 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఒక నెలలోనే వచ్చిన సంవత్సరం మొదటి నెలలోనే నోటిఫికేషన్ వేస్తామని చెప్పినారు. అది 6 నెలలు అయింది. 6 నెలలు అయ్యేసరికి మేము ధర్నాలకు వచ్చినాం, రాస్తారోకోలు చేసినాం, నిరసన చేసినాం. మేము చేసిన పోరాటాల వల్ల మాకు చేసింది ఏంటంటే ఒకే ఒకటి గ్రూప్ 2 పోస్ట్ పోన్ ఒకటే చేసింది తప్పితే ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదన్న, ఒక్క పోస్ట్ పెంచి నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. కేవలం 12,000 ఉద్యోగాలకు ఏది అది డిఎస్సికి ఒక 6,000 పోస్టులు, గ్రూప్ 1కి ఒక 63 పోస్టులు, ఇది వాళ్ళు పెంచి ఇచ్చింది వాస్తవం చెప్పాలంటే.
ఇప్పుడు మీరు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు ఒక వారం రోజులు ముఖ్యమంత్రికి ఇస్తున్నా అని కూడా చెప్పారు, మరి ఒకవేళ ఈ వారం రోజుల తర్వాత కూడా ఏం రెస్పాండ్ కాకపోతే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? నోటిఫికేషన్లో వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఆ విధంగానే మేము 2024 చాలా చేసినాం జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి. మేము కొన్ని డిమాండ్ల మీద గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 వీటి మీద ఫైట్ చేస్తూ ఉంటుంటే ఇవి ఇవ్వండి అండి అవి అంటే మేము డిమాండ్ చేసేది ఒక 25,000 ఉద్యోగాలు ఉండే అప్పుడు, 30,000 ఉద్యోగాలు, గ్రూప్ 2 2,000, గ్రూప్ 3 3,000, డిఎస్సి 20,000, ఇట్లా 25,000 ఇట్లా మేము అడుగుతున్న ప్రాసెస్లో వాళ్ళు ఏం చెప్పినారు, దాన్ని ఎట్లా డైవర్ట్ చేసినారంటే సింపుల్గా జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి డైవర్ట్ చేసినారు. స్వయంగా అసెంబ్లీ సాక్షిగా చెప్పినారు. దాని తర్వాత ఎస్సీ వర్గీకరణ అనే ఒక అంశం తీసుకొచ్చినారు. ఎస్సీ వర్గీకరణ అంశం మీద ఇప్పుడు 5.5 నెలలు టైం వేస్ట్ చేసింది. అంటే జూలైలో అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు అక్టోబర్లో ఏమో వన్ మ్యాన్ కమిటీ రిపోర్ట్ కోసం ఒక కమిటీని నియమించినారు. అక్కడి నుంచి డిసెంబర్ 11 వరకు దాని టైం అయిపోయింది. అక్కడి నుంచి ఇప్పుడు మళ్ళీ జనవరి 11 అంటే 6 నెలలు అయిపోవడానికి వస్తుంది.
సో ఈ ప్రాసెస్ లోనే మాకు చాలా క్లియర్ గా ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ సపోజ్ గా ఇప్పుడు జనవరి దాటి ఇప్పుడు ఫిబ్రవరి వచ్చింది అనుకోండి, ఫిబ్రవరిలో మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వస్తుంది, లోకల్ బాడీ ఎలక్షన్స్. సో మేము ప్రభుత్వాన్ని ఇక్కడ నుంచి ఏం చెప్తున్నామంటే ఎలక్షన్ కోడ్ వల్ల మళ్ళీ ఇంకో 3 నెలలు 4 నెలలు మీరు చేస్తే మేము ఆల్మోస్ట్ ఒక సంవత్సరం పాటు ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా ఖాళీగా కూర్చోవాల్సిన పరిస్థితి. మరి 10 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల్లో ఏజ్ లో ఉన్నటువంటి నిరుద్యోగ మిత్రులు, యువత, మరి వీళ్ళందరూ ఎటుపోవాలి, వీళ్ళ జీవితం ఏమైపోతుంది, వీళ్ళ రాజకీయ
అంటే గతంలో 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇయ్యలేదు కాబట్టి మేము ఈ సంవత్సర కాలంలో 50,000 నియామకాలు ఇచ్చినామని కూడా కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నారు. మరి ఇయ్యలేదంటారా? ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఉద్యోగాలు రాలేదా నిరుద్యోగులకు?
అదంతా కాంగ్రెస్ వచ్చిన తర్వాత కేవలం 12,000 ఉద్యోగాలకు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చినారు. మనం ఎప్పుడైనా ఎట్లా చెప్పుకుంటాం, నేను వచ్చిన తర్వాత పలానా ఉద్యోగాలకు పలానా శాఖలో ఇన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఈ ఉద్యోగాలను పలానా రోజున పెడుతున్నాం, ఆ రోజున నోటిఫికేషన్ ఇచ్చి ఆ రోజున ఎగ్జామ్ పెట్టి ఆ ఎగ్జామ్ సెంటర్లో హాల్ టికెట్లు ఇచ్చి రాసిన తర్వాత దానికి రిజల్ట్ ఇస్తే నేను ఇచ్చినట్టు. టీఆర్ఎస్ పార్టీ 80,000 ఉద్యోగాలు, 50,000 ఉద్యోగాలు, 60,000 ఉద్యోగాలు వీళ్ళు నింపినారు. అది ఎలక్షన్ కోడ్ కింద పోస్ట్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో అది నింపలేకపోయింది. వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి శాఖల వారిగా అన్ని డివైడ్ చేసి ఏ ఏ శాఖలు ఎట్లా ఎట్లా ఉన్నాయని చెప్పేసి చెప్పిన దాని తర్వాత దాన్ని మేము ఇచ్చినామని ఎట్లా చెప్పుకుంటాం సార్? ఒకటి. రెండోది, మేము ఆ పరిధిలోనే ఇప్పుడు ఒకటి ఎస్సీ వర్గీకరణ అంశంతో 5.5 నెలలు టైం వేస్ట్ చేస్తుంది. దాని తర్వాత ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ అని తీసుకొచ్చి మళ్ళీ దీనివల్ల 3 నెలలు 4 నెలలు టైం వేస్ట్ చేస్తుంది. కాబట్టి ఇది 2025లో మేము ఒకటే గవర్నమెంట్ చెప్పదలుచుకున్నాం, మీరు మమ్మల్ని మోసం చేసే పరిస్థితి మీరు ప్రక్రియ మీ యొక్క ఆలోచన విధానం మాకు అర్థమైంది. 2024లో ఏమి ఇవ్వలేదు. 2025లో మేము రోడ్డు మీద రావద్దు అంటే ఇప్పుడు నోటిఫికేషన్ ఉన్నప్పుడు ఒక విధంగా వస్తాం సార్, నోటిఫికేషన్ లేకుండా ఉన్నప్పుడు రోడ్డు మీద ఏ స్థాయిలో వస్తామో కూడా ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. సో 2025లో మేము గవర్నమెంట్ చెప్పింది ఏంటంటే 2025లో మేము రోడ్డు మీద రావద్దు అంటే మాకు వారం రోజుల్లో మీరు జాబ్ క్యాలెండర్ మీద, ఈ జాబ్ క్యాలెండర్లో మొదటి భాగంగా విఆర్ఓ అండ్ డిప్యూటీ సర్వేయర్ పోస్టులను మీరు దీన్ని కేటాయిస్తూ మీరు వారం రోజుల్లో మాకు ఒకటి క్లారిటీ ఇవ్వండి. దీని జాబ్ క్యాలెండర్ అంటే చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్ అనేది మా డిమాండ్. ఎందుకు చెప్తున్నామంటే ప్రతిసారి ఏమవుతుంది, వాళ్ళు అసెంబ్లీలో ఒక మాట అంటారు, ఎలక్షన్ కంటే ఒక మాట మాట్లాడుతున్నారు, ఎలక్షన్ అయిన తర్వాత గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఒక మాట మాట్లాడుతున్నారు, ఎంపీ ఎలక్షన్స్ ఒక మాట, ఎమ్మెల్సీ ఎలక్షన్కి ఒక మాట. వీళ్ళు చెప్పే జాబ్ క్యాలెండర్ మీద మాకు నమ్మకం లేదు. కాబట్టి దీనికి ఒక చట్టబద్ధత అనేది ఉండాలని, ఆ చట్టబద్ధత ఉండడం వల్ల ఏమవుతుందంటే ఏ శాఖలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని పోస్టులు ఏ రోజున ఎగ్జామ్ పెడుతున్నారు, పెట్టిన ఎగ్జామ్కి వేరే ఎగ్జామ్స్ ఏమైనా క్లాష్ అవుతున్నాయా లేదా అని ఒక క్లారిటీ వస్తుంది మాకు. మీరు ఒకటి ఇస్తారా, రెండు ఇస్తారా, మేము 2 లక్షలు అడుగుతున్నాం, మీరు ఒక 1000 ఇస్తారా అనుకోండి, ఆ 1000 పోస్టులకైనా మాకు క్లారిటీ ఇవ్వండి.
మొత్తానికైతే జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని మీరు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
బాధ్యత ఉందా లేదా? జాబ్ క్యాలెండర్ డిమాండ్ చేస్తా ఉన్నాం. జాబ్ క్యాలెండర్ లో భాగంగా ఫస్ట్ ఇప్పుడు వారం రోజులు, ఎందుకంటే డిప్యూటీ సర్వేయర్ పోస్టులు టెక్నికల్ గా సార్, ఇప్పుడు టెక్నికల్ నాలెడ్జ్ లేనోడికి నువ్వు 12వ తరగతి పాస్ అయ్యి రిక్రూట్మెంట్ అయినటువంటి విఆర్ఓ ఉద్యోగస్తుడికి నువ్వు పోయి సర్వే చేయమంటే ఎట్లా సార్? అదొక విషయం
అంటే ఇప్పుడు విఆర్ఓ అంశంలో మీరు ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు? అంటే విఆర్ఓని విధులకు తీసుకోవద్దని అంటా ఉన్నారా ఇప్పుడు ఏదైతే పాత విధులకి, లేదంటే ఎట్లా?
సార్. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏదైనా తీసుకొనియండి. ఇప్పుడు సపోజ్ గా వాళ్ళు పాత ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఏ డిపార్ట్మెంట్ లో అయితే పనిచేస్తున్నారో ఆ డిపార్ట్మెంట్ లో వాళ్ళు పనిచేసినా ఇప్పుడు విఆర్ఓ వాళ్ళకు 12,000 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మరి విఆర్ఓ వ్యవస్థకి 12,000 విఆర్ఓలు అవసరం అని చెప్పేసి ప్రభుత్వం అన్నప్పుడు vro రిక్రూట్మెంట్ అయితే అవసరమైతే ఉంది కదా ఒకటి. ఒకవేళ ఇప్పుడు ఇంత ప్రస్తుతం చేస్తున్నటువంటి ఏదైతే డిపార్ట్మెంట్ లో ఉన్నారో వాళ్ళందరూ విఆర్ఓకి మదర్ డిపార్ట్మెంట్కి వచ్చినా కూడా అక్కడ 12,000 ఖాళీ అయినట్టే, ఖాళీగా ఉన్నట్టుగా అది ఏదైనా ఉండొచ్చు. సో మరి దాన్ని ఆ 12,000 విఆర్ఓ పోస్టులు నింపాల్సిన బాధ్యత ఉంది కదా. సో విఆర్ఓలు 12,000 ఉద్యోగాలు నింపాలి. రెండోది ఏంటంటే ఇప్పుడు
అంటే ప్రత్యేకంగా మీ నిరుద్యోగుల తరపు నుంచి విఆర్ఓ రిక్రూట్మెంట్ అనేది ఫ్రెష్ రిక్రూట్మెంట్ కావాలని కోరుకుంటా ఉన్నారా, లేదంటే ఎక్కడైతే ఖాళీలు ఏర్పడతాయో వాళ్ళు రెవెన్యూ ఏదైతే విఆర్ఓలు పాత కొలువులకు వచ్చిన తర్వాత అక్కడ ఏదైతే ఖాళీలు ఏర్పడాయో అక్కడ నింపినా సరిపోద్ది అనుకుంటారు? అంటే ఎక్కడ ఉద్యోగం వచ్చినా సరిపోద్ది అని భావిస్తా ఉన్నారో? ప్రత్యేకంగా నిరుద్యోగులు అసలు ఏ రకంగా ఆలోచన ఉన్నది?
vro notification ఇచ్చిన తర్వాత వాళ్ళకు విఆర్ఓ జాబ్లు పనిచేపిస్తారా, లేదంటే ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం వేరే డిపార్ట్మెంట్ లో పోయి తీసుకుపోయి పని చేపించిన లాగా చేపిస్తారా అనేది ప్రభుత్వ నిర్ణయం. కానీ 12,000 నోటిఫికేషన్స్ అనేది అది ఎట్లా చూసినా కూడా 12,000 విఆర్ఓ పోస్టులు అనేది ఆ ప్రభుత్వానికి ఖాళీలు ఉన్నాయి, అవసరం ఉందని ప్రభుత్వమే చెప్పినప్పుడు, మీరు అవసరం ఉంది ఖాళీగా ఉన్నప్పుడు మేము మాకు అసలు ఉద్యోగాలే లేవు, మరి మీరు అది రిక్రూట్మెంట్ చేయడం వల్ల ఇంకోటి ఏంటంటే సార్, విఆర్ఓ అనే దానివల్ల ఇప్పుడు చాలా మందికి డిఎస్సి రాయాలంటే ఒక క్వాలిఫికేషన్ కావాలి, పోలీసు రాయాలంటే ఒక క్వాలిఫికేషన్ కావాలి. కానీ విఆర్ఓకి అట్లా కాదు, ఇది మాస్గా రాసేటోళ్ళు విఆర్ ఇప్పుడు డిగ్రీ నుంచి ఎవరైనా రాయగలిగేటోళ్ళు. ఇప్పుడు డిఎస్సిలో ఉద్యోగం రానోడు, లేదంటే ఇప్పుడు ఆ పోలీస్ ఉద్యోగాల్లో ఉద్యోగం రానోళ్ళు, లేదంటే ఇప్పుడు గ్రూప్స్ లో ఉద్యోగాలు రానోళ్ళు, వీళ్ళందరూ దీనికి అప్లై చేస్తారు కదా సార్. దానివల్ల 12,000 ఉద్యోగాలు మీరు కల్పిస్తారు కదా, కల్పించే అవకాశం అయితే ఉంది కదా.
అవును.
సో ఆ 12,000 ఉద్యోగాల కోసం మీరు vro notification అంటారా ఇంకోటి అంటారా మీ ఇష్టం, అది ఒక పేరు మీద పెట్టి ఆ 12,000 ఉద్యోగాలు కంపల్సరీగా మీరు భర్తీ మీరు చెప్పినప్పుడు స్వయంగా మీరు 12,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఇది అవసరం ఉంది అని చెప్పినప్పుడు మేము దాని ఆలయం మీదనే మేము అడుగుతున్నాం.
12,000 ఉద్యోగాలు అయితే నింపాలని డిమాండ్ చేస్తారు ప్రత్యేకంగా.
12,000 ఉద్యోగాలు vro notification మీద మీరు నింపాలి.
ఫైనల్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి mothilal nayak గారు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు?
ఎందుకంటే
ఈ 7200 news వేదికగా ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు?
నేనేం చెప్తున్నా, నేను నా ఒకటే సార్, గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారికి నేను ఏం చెప్తున్నా అంటే, ఈ వారం రోజులు ఈ రోజు మేము గాంధీ భవన్ కూడా వచ్చి కాంగ్రెస్ పార్టీ యొక్క రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. దాంతోపాటు అన్ని పార్టీలకు కూడా మేము కలుస్తున్నాం, అన్ని కుల సంఘాలకు, విద్యార్థి సంఘాలకు అందరినీ కలుస్తాం, కలిసి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. ఏమనంటే సార్, మేము ప్రభుత్వాన్ని కూడా చెప్పేది చాలా సింపుల్ ఏంటంటే, మేము రోడ్ల మీద 2025లో రావద్దు అంటే మీ 2 లక్షల ఉద్యోగాలు అడుగుతున్నాం సార్. మీరు ఎంత చిత్తశుద్ధిగా మీరు ఎంత ఇవ్వాలనుకుంటున్నారు, ఆ ఇచ్చే దాని మీద ఏ ఏ శాఖలు ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, ఎప్పుడు ఇస్తున్నారు, మాకు ప్రాపర్గా దానికి చట్టబద్ధమైనటువంటి ఒక జాబ్ క్యాలెండర్తో దానికి మాకు చట్టం అనేది ద్వారా మాకు ఒకటి చట్టం ద్వారానే మేము దాన్ని నమ్మగలుగుతాం. మేము ఈ పార్టీ నాయకుల మాటలు మేము నమ్మలేము కాబట్టి మాకు ఒక చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి. ఏ ఏ పోస్టుల్లో ఏ ఏ శాఖల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆ ఎన్ని పోస్టులు ఏ ఏ రోజున ఎగ్జామ్ పెడుతున్నారు, మాకు అన్ని విధాలా క్లారిటీ రావాలి. వీఆర్ఓ 12,000 నోటిఫికేషన్తో రావాలి. డిప్యూటీ సర్వేలు 1000 పోస్టులతో ఇప్పుడు తక్షణంగా వారం రోజులు మాకు నోటిఫికేషన్ రావాలి. లేకపోతే మాత్రం తర్వాత మేమంతా ఇప్పుడు నోటిఫికేషన్ ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటాం, నోటిఫికేషన్ లేనప్పుడు ఒక ఇంకో రకంగా ఉంటాం సార్. నోటిఫికేషన్ లేనప్పుడు అందరూ రోడ్ల మీద రావడానికి ముందుకు వస్తారు. మరి అలాంటి పరిస్థితి ఏర్పడితే మా ద్వారా ప్రభుత్వానికి ఎలాంటి రకంగా ఇబ్బంది ఉండకూడదు అంటే, రెండోది మేము ఇబ్బంది రోడ్ల మీద వచ్చి కేసులు వేయించుకుని ధర్నాలు చేసి మా టైం మేము వేస్ట్ చేసుకోకూడదు అంటే వారం రోజులు కాకపోతే 10 రోజులు టైం తీసుకోండి సార్.
ఓకే.
కానీ ఇక్కడ మాకు క్లారిటీ కనుక ఇవ్వకపోతే మాత్రం ఇక్కడ కూడా ఇంకా ఆ విషయం ఈ విషయం అని చెప్పేసి మొత్తం కనుక అటు ఇటు చేసి మళ్ళీ మమ్మల్ని ఇంకో 6 నెలలు 7 నెలలు కనుక అట్లే ఉంచాలన్న ఆలోచన ఉంటే మాత్రం మీరు మానుకోండి.
ఓకే.
దీనివల్ల చాలా సీవియర్ కాన్సిక్వెన్సెస్ అనేది గవర్నమెంట్ ఫేస్ చేయబోతుంది. అది ఏ స్థాయిలో బయటకు వస్తామో మాకు కూడా తెలియదు
Okay, thank you Motilal గారు మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసినందుకు. మరి చూద్దాం మరి నిరుద్యోగులకు ఏ విధంగా న్యాయం జరుగుతున్నటువంటి అంశాన్ని. Okay, thank you.
sir. Thank you sir, thank you very much sir.
ఇది మొత్తానికి mothilal nayak అయితే క్లియర్గా చెప్తా ఉన్నాడు, విద్యార్థులంతా ఉద్యమ బాట పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. నోటిఫికేషన్లు ఉంటే ఒక లెక్క, లేకపోతే ఇంకో లెక్క నిరుద్యోగుల తరపు నుంచి ఉంటుందని కూడా స్పష్టంగా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే వీఆర్ఓ రిక్రూట్మెంట్ ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో అవన్నీ కూడా 12,000 ఉద్యోగాలు మీరే ఉన్నాయని చెప్తా ఉన్నారు కాబట్టి ఆ 12,000 ఉద్యోగాలు బరాబర్ నిరుద్యోగులకు దక్కాల్సిందే అని చెప్తా ఉన్నారు. మరోపక్క 2 లక్షల ఉద్యోగాలతో 2025లో జాబ్ క్యాలెండర్ కనుక మీరు రిలీజ్ చేయకపోతే ఏదైతే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఇబ్బంది పడక తప్పదని కూడా ఒక రకంగా హెచ్చరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి చూడాలి మరి నిరుద్యోగుల పోరాటం ఏ విధంగా ఉండబోతా ఉంది, మరి ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తుందా లేదనేటువంటి అంశాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది.